కాకినాడ జిల్లా జగ్గంపేట,కిర్లంపూడి తహశిల్దార్ కార్యాలయాల ఎదుట తమ న్యాయమైన డిమాండ్లను తక్షణం పరిష్కరించాలంటూ శుక్రవారం ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు మాట్లాడుతూ కనీస వేతనం పెంచాలని, విజయవాడ వెళ్లిన మా నాయకులను అక్రమంగా అరెస్ట్ చేశారని వారిని తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఆశా వర్కర్ల జీతాలు పదివేల నుండి ఇరవై ఆరు వేల వరకు జీతాలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పదిహేడు సంవత్సరాలుగా ఆశా వర్కర్లుగా నియమించి వెయ్యి పాపులేషన్ ఒకళ్ళని నియమించారండి. మరి వెయ్యి వెయ్యి పాపులేషన్లో పనిచేస్తుండగా కనీస వేతనం మరి మాకు పనిని బట్టి పారితోషికం పెట్టారు. నాకు మా నాలుగు వందలు ఎనిమిది వందలు అలా వస్తుండేవి. మరి ఆరు వేలు చేశారు. ఆరు వేల నుంచి పదివేలు జగన్ గారు వచ్చారు, పదివేలు చేస్తారండి. పదివేలతో మరి అన్ని రేట్లు పెరిగిపోవడం వల్ల మరి మా కుటుంబాల్లో సమస్యల వల్ల మరి మాకు సరిపోవట్లేదని చెప్పి జగన్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయడం కోసం ఆశాలందరం కూడా మరి మా యొక్క సమస్యల నిమిత్తం మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, మా యొక్క కుటుంబాన్ని పోషించుకోవాలంటే కనీస వేతనం ఇరవై ఆరు లేక ఇరవై ఆరు వేలు లేకపోతే మేము కష్టంగా బతకడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అన్ని రేట్లు పెరగడం వల్ల మా కుటుంబాన్ని పోషించుకోవడానికి మరి మా యొక్క సమస్యలు, అలాగే రిటైర్మెంట్ పెన్షన్ కూడా అరవై సంవత్సరాలు నిన్న వాళ్ళందరూ తీసేస్తున్నారు. వాళ్ళకి రిటైర్మెంట్ పెన్షన్ అనేది లేదు. వాళ్ళని రిటైర్మెంట్ పెన్షన్ ఇవ్వాలని, మమ్మల్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, మాకు ఒక మరి సంక్షేమ పథకాలు అనేవి మాకు మరి అమ్మఒడి కానీ లేదా మాకు ఇల్లు స్థలాలు కానీ ఇల్లు లేని ఇల్లు కానీ అలాంటివి ఏమీ కూడా వర్తించడం లేదండి. అన్నీ కూడా తీసేసారు ఆశా వర్కర్లు. ఏమనంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి అంటున్నారండి ప్రతిదానికి. మరి అలాంటి సమస్యలు ఏమీ లేకుండా మాకు సంక్షేమ పథకాలు అన్నీ కూడా వర్తించేలాగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని కోరుతున్నామండి. మరి మరి నిన్న మేము ధర్నా నిమిత్తం మా యొక్క సమస్యల నిమిత్తం ధర్నా పెట్టుకున్నాం. కా విజయవాడ వెళ్ళడానికి ముందుగానే మరి ఎనిమిదో తారీఖున ధర్నాకి వెళ్తున్నామని తెలియగానే మాకు ఆరో తారీఖు నుంచి మరి అందరూ పోలీసులు అందరూ వచ్చి ఇంటింటికి లీడర్లనే కాదు ప్రతి ఒక్కరు ఈ డీటెయిల్స్ తీసుకుని మరి అరెస్టులు చేస్తారని హోమ్ డే హోమ్ అరెస్ట్ చేశారు. అందరినీ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. మరి అది అక్రమ అరెస్టుల కింద మేము గుర్తిస్తున్నామండి. మరి అలాంటి అక్రమ అరెస్టులు లేకుండా మరి మా యొక్క సమస్యల నిమిత్తం మేము పోరాడుతుండగా మరి మా యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలని, పని భారం ఎక్కువ ఎక్కువైందని దాన్ని కూడా తగ్గించాలి అండ్ మాకు యాప్లను ఇచ్చారు. మరి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు లేరు, అందులోని కొంతమంది మాత్రమే యాప్లు చేయగలుగుతున్నారు. చేయని వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువగా ఉంటుందండి. మరి ఆ రోజు చదువుతో అవసరం లేదని చెప్పి ఆశా వర్కర్లు అందరూ తీసుకోవడం జరిగింది. ఈ రోజు మరి టెన్త్ ఉండాలి, ఇంటర్ ఉండాలని చెప్పి వాళ్ళని కూడా తీసివేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాంటివి ఏమి జరగకుండా ఉండాలని మా యొక్క సమస్యల నిమిత్తం మేము పోరాడుతుండగా మరి పోలీసులు అందరూ కూడా మా మీద అధిక ఆరోపణలు చేసి మమ్మల్ని ఎక్కడికెక్కడ బంధించి ఆశా వర్కర్లు అందరినీ ధర్నాకి వెళ్ళిన వాళ్ళు ఎక్కడ కూడా ధర్నా చేయకుండా మరి చాలా బీభత్సంగా మరి ధర్నాలో అరెస్ట్ చేయడం జరిగిందండి. మరి మా సిఐటి నాయకులు కూడా మరి నిన్న విజయవాడలో విజయవాడలో మరి అరెస్ట్ అయి ఉన్నారండి. మరి పోలీస్ స్టేషన్లో వాళ్ళందరినీ కూడా తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నామండి. ఎక్కడైతే ఆశా వర్కర్లందరినీ కూడా అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా ఈ తక్షణమే విడుదల చేయాలని కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వం ఎలాగుంటే మరి రాబోయే దినాల్లో చాలా సమస్యలు పరిష్కరించుకోవాల్సిన విధంగా ఉంటుంది. కాబట్టి మరి మా యొక్క సమస్యల నిమిత్తం మేము పోరాడుతుండగా మా యొక్క సమస్యలు తీర్చాలని కోరుతూ వినిపిస్తున్నాము. నా పేరు సిహెచ్ మంగ, మల్లిసాల నాది రాజ్పూర్ పిహెచ్సి ఆశా వర్కర్ లీడర్ అండి.